హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చెప్పే కథల ద్వారా మీలో కొంచెమైనా ధైర్యాన్ని నింపుతానని కోరుకుంటూ ఇప్పుడు ఒక మంచి కథను చెప్తాను, వినేయండి. కథ పేరు చిన్న విత్తనం యొక్క కథ. ఒక చిన్న విత్తనం అందరికీ నీడ మరియు ఆశ్రయం కల్పిస్తూ శక్తివంతమైన చెట్టు కావాలని కలలు కన్నది. కానీ నేల కఠినమైనది మరియు విత్తనం అనేక సవాళ్లను ఎదుర్కొంది. అది తొక్కబడి ఎండిపోయింది. అయినప్పటికీ తనలోని పట్టుదలను, తనపై ఉన్న నమ్మకాన్ని వదులుకోలేదు, నిరాశ చెందలేదు. తాను ఏదో ఒక రోజు బలమైన చెట్టుగా మారుతానని తనపై తాను నమ్మకాన్ని పెట్టుకుంది. ప్రతి అడ్డంకిని విత్తనం స్వీకరించింది మరియు దానితో ఇంకా బలంగా పెరిగింది. చివరికి ఒక చిన్న మొక్కగా మారింది. సంవత్సరాలు గడిచిపోయాయి మరియు మొక్క తన కలలను నెరవేర్చుకుంటూ గంభీరమైన చెట్టుగా మారింది. తాను కోరుకున్న విధంగానే ప్రజలందరికీ మంచి నీడను ఇస్తుంది. తన కలను నెరవేర్చుకుంది. ఈ కథ ద్వారా నేను మీకు తెలియజేయాలనుకున్న నీతి ఏమిటంటే, చిన్న మరియు బలహీనమైన వారు కూడా పట్టుదల, స్థితిస్థాపకత మరియు సరైన పోషణతో గొప్పతనాన్ని సాధించగలరు. మీ సామర్థ్యాన్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి మరియు ప్రతి సవాలు బలంగా ఎదగడానికి ఒక అవకాశమని గుర్తుంచుకోండి. మన ఎదుగుదలకు మరియు విజయానికి మన పోరాటాలు మరియు సవాళ్ళు చాలా అవసరమని ఈ కథ మనకు బోధిస్తుంది. చిన్న విత్తనం వలె మన కల నెరవేర్చుకోవాలి అంటే పట్టుదలతో ఉండాలి మరియు మన యొక్క సామర్థ్యాన్ని గుర్తించి దానిని సరైన విధంగా ప్రయత్నించాలి. ముఖ్యంగా మనపై ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఎదుర్కొని ముందుకెళ్ళాలి. అప్పుడు ఈ చెట్టు వలె పెద్ద స్థాయికి చేరుకోగలం. మీరు కూడా మీ కలలను నిజం చేసుకోవాలి అంటే ముందు మీపై నమ్మకాన్ని పెట్టుకోండి, పట్టుదలతో పనిచేయండి. ఈ వీడియో ద్వారా మీలో కొంచెమైనా ధైర్యం వచ్చింది అని అనుకుంటున్నాను. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఎన్నో కథల కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.